Narasaraopet TDP incharge doctor Chadalavada Aravind Babu సీటుకు అడ్డుపడుతుంది ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలైనా? ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తే అది నిజమని చెప్పక తప్పదు. ఎంపీ టీడీపీ పార్టీలోకి రాకముందు వరకు చదలవాడ అరవింద బాబు పార్టీ కార్యక్రమాలు చేయడంతో పాటు ప్రజల్లో గ్రాఫ్ అధిష్టానం దృష్టిలో 100% బాగానే ఉంది. కానీ ఎంపీ గారు పార్టీలోకి రాగానే చదలవాడ అరవింద బాబును పక్కన పెట్టి తన సామాజిక వర్గానికి సీటు ఇవ్వాలని ప్రతిపాదించాడు. దాన్ని పరిగణలోకి తీసుకున్న అధిష్టానం ఇప్పటి వరకు రెండో జాబితాలో పేరు ప్రకటించకపోవడానికి ఇదే ప్రధాన కారణంగా తెలుస్తోంది. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గత 30 ఏళ్ల వైద్య రంగంలో ఒక మంచి డాక్టర్గా ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. టీడీపీ గత ఎన్నికల్లో నరసరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించడంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. అయితే జగన్ గాలిలో ఓటమి చెందారు. ఓటమి చెందినప్పటి నుంచి పార్టీని విడనాడలేదు. పార్టీ కార్యక్రమాలు నిర్వహించడంలోనూ ఎక్కడా వెనుగడుకు వేయలేదు. ప్రతి టీడీపీ కార్యకర్తలోనూ నేనున్నాను అంటూ ఒక భరోసా కల్పించారు. ప్రస్తుత పాలకులు కార్యకర్తలు చనిపోయినప్పుడు వారి సానుభూతి తెలియచేస్తారు తప్ప వారిని ఆదుకున్న సందర్భాలు చాలా తక్కువ. కానీ డాక్టర్ చదలవాడ అరవింద బాబు ప్రమాదవశాత్తు టీడీపీ నాయకులు చనిపోయిన సమయంలో ఆ ఫ్యామిలీకి అండగా నిలిచి లక్షల రూపాయలు ఇవ్వడం, వారిని ఆదుకోవడం బహుశా ఏ నాయకుడు చేసి ఉండడు. వైసీపీ ప్రభుత్వం ప్రజా సమస్యల గురించి గడప గడపకి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాంలో భాగంగా గడప గడపకి ఒక్కొక్క ఇంటికి 6 సార్లు వెళ్ళి తలుపు తట్టి పార్టీని బలోపేతం చేయడం, ప్రజా సమస్యలు తెలుసుకోవడం బహుశా చరిత్రలో ఏ నాయకుడు చేసి ఉండడు. మరి ఇవాళ ఎంపీ ప్రతిపాదనతో సీటు మార్పు చేస్తే టీడీపీ పార్టీకి తీరని నష్టం జరగటం ఖాయంగా కనిపిస్తోంది. గత 5 ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడి నష్టపోయి ఆయన 30 ఏళ్ల వైద్య రంగంలో సంపాదించిన ఆస్తి మొత్తం ఖర్చు చేశాడు. అయినా అధిష్టానానికి ఇది తెలియకపోవడం మరింత బాధాకరం. అరవింద బాబుకు సీటు ఇవ్వకపోతే ప్రజల్లో టీడీపీ మనుగడ కోల్పోవడం ఖాయంగా కనిపిస్తుంది. పార్టీ పట్ల ప్రజలు విశ్వాసము కోల్పోయే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రజల అభిమానం చొరగొని ప్రజల్లో బలంగా నాటుకొని ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్న చదలవాడకు సీటు దక్కకపోతే టీడీపీ ప్రజా వ్యతిరేకత మూటగట్టుకునే అవకాశం బలంగా కనిపిస్తుంది. ఇప్పటికే chandrababu తమ సొంత కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు కేటాయించాడనే నిందను మూటగట్టుకున్నారు. ఇదే జరిగితే దీని ప్రభావం palnadu ప్రాంతంలో ఖచ్చితంగా పడుతుందనటంలో ఎలాంటి సందేహమూ లేదు. ప్రస్తుతం ఉన్న నాయకులు కులాల ప్రస్తావన తీసుకువచ్చి ఆయన సీటు మార్పు చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. నిజానికి ఆయన కుటుంబంలో ఒక బీసీ, బలిజ, తూర్పు కాపు, తెలగ, కమ్మ సామాజిక వర్గం కలిగి ఉన్నాయి. ఇంతకన్నా ఏ సామాజిక వర్గం కావాలి అధిష్టానానికి? టీడీపీ సర్వేలు ఎవరి మెప్పు కోసం పనిచేస్తున్నాయి? కోట్ల రూపాయలు ఖర్చు చేసే సర్వేలు నిజాలు ఎందుకు చెప్పడం లేదు? ఇదే ప్రజల్లో ఉన్న అనేక అనుమానాలకు తావిస్తోంది.